నుంచి 17 వరకు ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి అమరులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజు నుంచి జెండావిష్కరణలు మరి జిల్లా అంతా కూడా జెండావిష్కరణ జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఏసీఎఫ్ నగర్లో ఈ జెండావిష్కరణ చేయడం అనేది జరిగింది. ఆ రోజు సెప్టెంబర్ 1 అంటే సెప్టెంబర్ పోరాటాన్ని అనేక వేర్వేరు పార్టీలు వేర్వేరు రకాలుగా ఒకరు విమోచన అని, విద్రోహం అని, విలీనం అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించే విధంగా ఈరోజు బీజేపీ పార్టీ ముస్లింలు, హిందువులు, మరి ముస్లింలు నుండి విమోచన పొందిన హిందువులు అని చెప్పేసి అవాస్తవాలు చెప్తా ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని మాట్లాడేటువంటి అర్హత కానీ హక్కు కానీ మరి బీజేపీ పార్టీకి లేదు. ఏదైనా ఉంది అంటే కమ్యూనిస్టు పార్టీలకు తప్ప ఈ పోరాటాన్ని ఎవరు కూడా వక్రీకరించే విధంగా మాట్లాడకూడదని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు మరి అణచివేతకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా, మహిళలపై అత్యాచారాలకు వ్యతిరేకంగా ఆ రోజు భూమి భుక్తి వెట్టి చాకిరీ వ్యతిరేక పోరాటం జరిగింది. ఆ రోజు ఆ పోరాటంలో కులాలకు, మతాలకు, మరి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని కానీ ఏ కులము మతం అని తెలియకుండా మరి సమస్త ప్రజానీకం ఆ వెట్టి చాకిరీ వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు. మరి ఆ రోజు మరి నైజాం రాజుకు వ్యతిరేకంగా, అంటే ఈ రోజు చెప్తున్నటువంటి అవాస్తవాలు ఏంటంటే మరి నైజాం రాజుకు వ్యతిరేకంగా ఇక్కడ పోరాటం జరిగిందని చెప్పేసి హిందువులు పోరాటం చేసిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాస్తవంగా ఈ పోరాటంలో ముస్లింలు కూడా అనేక మంది పాల్గొని ప్రాణ త్యాగాలు చేసినటువంటి పోరాటం ఈ తెలంగాణ సాయుధ పోరాటం. పైన రజాకారు ముస్లిమే ఉండొచ్చు, కింద మాత్రం మరి ప్రజలను దోపిడీ చేసేటువంటి వాళ్ళు మాత్రం హిందువులే. ఇక్కడ విష్ణు దొర కానీ ఇట్లాంటి భూస్వాములు కానీ హిందువులే ప్రజలు నరక యాతన పెట్టి మరి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే ఆ రోజు ఈ పోరాటం గుర్తు చేసుకుంటూ సెప్టెంబర్ 1 నుంచి 17 వరకు ఈ జెండావిష్కరణలు మరి జిల్లా అంతా కూడా ఎత్తుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చారు.